ప్రభుజీ గీతా జయంతి చాలా మందికి జస్ట్ క్యాలెండర్ లో ఒక పేరు లాగా చూస్తారు అంతే కానీ చాలా మందికి ఆ విశిష్టత ఏంటి గీతా జయంతి అని అంటే ఆ రోజున అంటే ఒక ఇతిహాసానికి ఒక పుస్తకానికి ఆ రోజు జయంతి అని ఎందుకు పెట్టారు ఇలా చాలా సందేహాలు ఉంటాయి నేను అదే తెలుసుకోవాలనుకుంటున్నాను గీతా జయంతి ఏమిటి విశిష్టత తెలియజేయండి అసలు ఒకసారి మనం ఆలోచిస్తే అసలు పుస్తకం జయంతి ఏంటి క్యాలెండర్ లో ఉండటం ఏంటి దాన్ని సెలబ్రేట్ చేసుకోవటం ఏంటి అని మనం ఆలోచిస్తే ఆ పుస్తకం కుండే గొప్పతనం ఏంటో మనకు అర్థం అవుతుంది ఎంత గొప్ప పుస్తకం అయితే జయంతి సెలబ్రేట్ చేస్తున్నాం మనము అనే విషయాన్ని మనం ఆలోచించాలి ఇప్పుడు మనం ఏదైనా మషిన్ కొన్నాం అనుకోండి దానికి ఒక మాన్యువల్ వస్తుంది వాషింగ్ మెషిన్ కొన్నారనుకోండి ఏ మెషిన్ నొక్కాలి ఏ బటన్ నొక్కాలి ఏది ఓ ఇది క్విక్ మోడ్ ఇది హాట్ స్ప్రింగ్ మోడ్ ఇవన్నీ కూడా అప్పుడు ఈజీగా నొక్కేయచ్చు ఒక ఓవెన్ కొన్నాం అనుకోండి ఏ ఏదబ్బా గ్రిల్లింగ్ ఏంటి బేకింగ్ ఏంటి తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు తొందరగా అయిపోతుంది లేకపోతే మేము ఒకసారి ఒక ఒకసారి ఒక ఓవెన్ లో మేము యూస్ చేస్తున్నాం అనమాట కృష్ణుడికి కేక్ చేయాలి అని ఒక ఫిఫ్టీ మినిట్స్ అయిందండి అసలు ఏమి లోపల ఏం జరగట్లేదు అనమాట అనుకుని ఏమైంది ఫిఫ్టీ మినిట్స్ అయిపోయింది అని చూసేసరికి మేము రాంగ్ మోడ్ నొక్కి పెట్టాం అనమాట అది బ్రాయిల్ మోడ్ అంటారనమాట అది లోపల నుంచి ఉడుకుతుంది ఉడుకుతుంది కానీ బేక్ అవ్వట్లేదు దాని తర్వాత మొత్తాన్ని డిస్కార్డ్ చేసి మళ్ళీ కొత్త బ్యాటర్ తయారు చేసి లోపల పెట్టి అప్పుడు వెంటనే ముప్పై నిమిషాలలో రెడీ అయిపోయింది ఓహో మేము అనుకున్నారే ఇది ఏ ఆలోచించి ఉండాల్సిందే కదా ఏ బటన్ నొక్కితే ఏదవుతుంది అని ఇంత వేస్ట్ అయిపోయింది సామాగ్రి అంతా వేస్ట్ అయిపోయింది టైం వేస్ట్ అయిపోయింది అని అనుకున్నా అలా ప్రతి ఒక్క యంత్రానికి ఒక మాన్యువల్ ఉన్నట్టు ఆ మాన్యువల్ చదివితే ఆ యంత్రాన్ని ఎలా ఉపయోగించాలో తెలిసినట్టు ఈ మానవ శరీరం అనేది కూడా ఒక యంత్రం ఈ యంత్రం ఎందుకు ఎలా వాడాలి ఏం చేస్తే ఏం జరుగుతుంది అని చెప్పే మాన్యువలే భగవద్గీత కృష్ణుడు భగవంతుడు కదండి మనకి శరీరాన్ని ఇచ్చింది ఈ శరీరంతో పాటు ఆయనే స్వయాగా చెప్పింది భగవద్గీత ఆయనే మనకి శరీరాన్ని ఇచ్చారు ఆయనే మనకి గీతని కూడా అందించారు ఆ గీత ఆవిర్భవించిన రోజు గీతా జయంతి కాబట్టి గీత అనేది మన సనాతన హిందూ సాంప్రదాయంలో ఉన్న ఏ సాంప్రదాయంలో ఉండే వాళ్ళైనా సంది నేను హిందువుని నేను సనాతనీయుణ్ణి అని చెప్పుకునే వాళ్ళందరూ తప్పకుండా గీత చదవాల్సిందే ఆ రోజున ఏం చేస్తే మంచిదండి మామూలుగా ఆ అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే భగవంతుడికి ప్రార్థన చేయాలి ఈ సంవత్సరం ఈ రోజు నుంచి అయినా గీత చదవటం ప్రారంభిస్తాను చాలా మంది ఏం చేస్తారు కదా ఏడు వందల శ్లోకాలు గీత పారాయణ చేస్తూ ఉంటారు ఆ రోజు చాలా మంచిది గొప్ప విషయం చెయ్యండి తప్పకుండా చెయ్యాలి కూడా ఆ రోజు ఆ రోజు నియమం ఏంటి అంటే భగవద్గీత పుస్తకం ఉంటుంది కదండి దానికి ఆరాధన చేస్తారు దాని తర్వాత గీతలో ఏడు వందల శ్లోకాలతో యజ్ఞం చేస్తారు అలానే గీత ఏడు వందల శ్లోకాలను పఠన కూడా చేస్తారు అన పారాయణ కూడా చేస్తారు వీటన్నిటికంటే మీరు చేసే ఒక గొప్ప గిఫ్ట్ భగవద్గీతకి ఏంటి అని అంటే ఆ రోజు సంకల్పం చేసుకోండి వచ్చే ఏడాది లోపల నేను భగవద్గీత చదువుతాను పూర్తి చేస్తాను చేస్తాము అని ఒక సంకల్పం మనం తీసుకోగలిగితే దానికంటే గొప్ప ఆరాధన కృష్ణుడికి ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ గీతా జయంతి రోజు అదే సరే ఈ మాట అన్నారు కాబట్టి అసలు భగవద్గీతని ఆ రోజు ప్రారంభిస్తేనండి ఎలా చదవాలి మీకు భగవద్గీత యథాతథం అని ఒక పుస్తకం ఉంటుంది శ్రీ ప్రభుపాదులు వారు అయినా మీకు విషయం చెప్పాలండి డెబ్బై సంవత్సరాల పైబడిన వయసులో రాత్రి పూట అర్ధరాత్రి లేసేవారు పదకొండు పన్నెండు గంటలకల్లా లేచి రాత్రంతా కూడా ఆచార్యులు రాసిన భాష్యాలన్నిటిని కూడా చూస్తూ ప్రొద్దున వరకు తెల్లవారుజామున వరకు ఆయన టీకా భాష్యాన్ని రాస్తూ ఉండేవారు అనమాట అసలు రాత్రులు పడుకునేవారు కాదు రాత్రులు మొత్తం కూడా భాష్యాన్ని అందించి పొద్దున పూట మళ్ళీ సేవ చేస్తూ ఉండేవారు శిల ప్రభులు వారు అందరి ఆచార్యుల యొక్క సారాంశాన్ని మొత్తం అటు రామానుజులు ఇటు బల్దేవ్ విద్యాభూషణ్ అందరి యొక్క సారాంశాన్ని కూడా ఆ గీత భగవద్గీత యథాతథం అనే పుస్తకంలో ఆయన పొందుపరిచారనమాట కాబట్టి ఆ పుస్తకం మీరు ఏ లాంగ్వేజ్ అయినా ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ హిందీ తర్వాత తెలుగు తమిళ్ కన్నడ మలయాళం ప్రపంచంలో ఉండే భాషలన్నింటిలో కూడా అవైలబుల్ గా ఉంది ఆ గీత మీకు ఇస్కాన్ భక్తులందరూ ఈ వన్ మంత్ గీతా జయంతి ఎక్కడ మీరు రోడ్ పైన చూసినా ఎక్కడ మీకు అందిస్తూ ఉంటారు కాబట్టి చక్కగా వాటిని కొనుగోలు చేసుకోవచ్చు చక్కగా చదవడానికి ప్రయత్నం చేయొచ్చు ఏంటి గీత చదవడానికి నియమాలు అని అంటే ఒక్కటే ఒకటి కృష్ణుడు ఇది నా కోసం అందించారు భగవంతుడు నా జీవితంలో నాకు అందించిన ఒక గిఫ్ట్ ఇది ఆయన నాతో ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో తెలుసుకుంటున్నా అనే సంకల్పంతో చదవాలంటే ఏమి మిగతా నియమాలన్నీ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు గీత చదవండి గీత చదివి గీతను అర్థం చేసుకోండి జీవితంలో ఏం చెయ్యాలి ఏం చేయకూడదో మొత్తం భగవద్గీతనే మనకి చెప్తాం అందులోనే ఉంటుంది ప్రతిదీ అంట రోజుకి ఎన్ని ఎన్ని చదవమంటారు మీ ఇష్టం ఎంత వీలైతే అంత ఒక్క శ్లోకం దాని యొక్క భావన తాత్పర్యం ఇంతవరకు రోజుకొక ఒక పేజ్ అయినా చదువుతానని పెట్టుకోండి చాలా సంతోషం ఏ ఏ అయినా పర్వాలేదు చదవండి చాలా అంతే ప్రార్థన ఆఫీస్ లో ఉన్న మీరు ఎక్కడికైనా ప్రయాణం చేస్తుండే ఇప్పుడు అండి మాకు అసలు సమయం దొరకదు చాలా ప్రోగ్రామ్స్ లలో వీటిలలో బిజీగా ఉంటాం కాబట్టి మాకు ట్రాఫిక్ జామ్ పెద్ద వరం అనమాట ట్రాఫిక్ జామ్ లో మేము హాయిగా భగవద్గీత భాగవతం చైతన్య చరిత్ర అన్ని చదువుకుంటూ కూర్చుంటూ ఉంటాం అనమాట కాబట్టి మీకు ఎక్కడ సమయం దొరికినా ఎప్పుడు సమయం దొరికినా సరే మీరు గీత భాగవతాలను అధ్యయనం చేయడానికి సంకల్పం తీసుకోండి అయితే ఇక్కడ కొన్ని నియమాలని అడుగుతూ ఉంటారు చాలా మంది సరే గీత చదవడం ప్రారంభిస్తున్నాను నేను ఇంకా ఏమైనా నియమాలు పాటించాలా ఏమీ అవసరం లేదండి ఈ చక్కగా చదువుతూ ఉండండి ఏ నియమాలు మీరు పాటించాలి అని గీతే మీకు ఉపదేశం చేస్తుంది మేం చెప్పాల్సిన అవసరం లేదు మీరు గీత చదువుతూ ఉంటే మీకే అర్థం అవుతుంది ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు మీరు మనస్ఫూర్తిగా గీతని ఆశ్రయిస్తే కాబట్టి చదవడానికి ఎటువంటి నియమాలు కూడా లేవు మీరు స్టార్ట్ చేయండి దాని తర్వాత మీకు అర్థం అవుతాయి ఇప్పుడు చిన్న చిన్నవి పాకెట్ భగవద్గీత అని చెప్పి వస్తున్నాయండి అవి ఎంతవరకు కరెక్ట్ అవి శ్లోకాలు చదువుకోవడానికి బాగుంటాయండి కానీ గీతను అర్థం చేసుకోవాలి అని అంటే ఆచార్యులు యొక్క భాష్యంతో మాత్రమే అర్థం చేసుకోవాలి ఈజీ టు క్యారీ అని చాలా మంది తీసుకుంటూ ఉంటారు కాబట్టి అవి మీరు శ్లోకం చదువుకోవాలి అని అంటే శ్లోకం చదువుకోండి కానీ మీకు మా పర్సనల్ రికమెండేషన్ అడిగితే భగవద్గీత యథాతథం అనే పుస్తకం చాలా మంచిది దాన్ని స్వీకరించండి చక్కగా వాటిని అధ్యయనం చేయండి మీకు అమెజాన్ లో ఏ ఇస్కాన్ టెంపుల్ దొరుకుతాయి ఎక్కడైనా మీకు దొరుకుతాయి చాలా మందికి సమయం ఉండట్లేదు అందులోనూ ఆడియో బుక్స్ అని చెప్పి వస్తున్నాయండి అలా భగవద్గీత వినొచ్చా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఆడియో ద్వారా భగవద్గీత యథాతథం ఆడియో వినండి కాబట్టి ఏదైనా ఆచార్యుల యొక్క భాష ఆచార్యులు చెప్పిన విషయాలను మనం అర్థం చేసుకునే విధంగా చేసుకుంటే అప్పుడు మనకు వస్తుంది అలవాటు చేసుకుంటే మీరు అన్నారు లైఫ్ కచ్చితంగా మారుతుంది అంటే ఏదో ఒక చేంజ్ అయితే ఉంటుంది ఏదో ఒక చేంజ్ కాదు ది బెస్ట్ చేంజ్ ఇన్ లైఫ్ వస్తుంది గీత కంప్లీట్ గా మనం అర్థం చేసుకుంటే అలాంటి అర్థం చేసుకునేది కొన్ని కోట్ల మంది జీవితాలు మారిపోయాయి గీత వల్ల కేవలం భారతీయులు కాదండి హిందువులు కాదండి ప్రపంచంలో నలుమూలలో ఉండే వ్యక్తులందరూ కూడా గీతని చదివి గీత వల్ల ప్రభావితం జరిగి మేము ఒక వీడియో చూసామండి ఒక డాక్టర్ ఆయన పేషెంట్స్ కి గీత చదవాలి అని ప్రిస్క్రైబ్ చేస్తారనమాట ఎందుకు అని అంటే ఆయన అంటారు ఇప్పుడు మన సమాజంలో చూస్తున్న మొత్తం కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ అని ఆయన పేరు పెట్టారు కానీ గీత చదవటం చేత ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్నీ తెలుస్తాయి కాబట్టి అటు మానసికంగా ఆధ్యాత్మికంగా శారీరకంగా అన్ని విధాలుగా విల్ బికమ్ పర్ఫెక్ట్ అది గీత గిఫ్ట్ ఆ గిఫ్ట్ అందుకోవాలంటే గీతను చదవాలి చదవాలి దాన్ని పరిపూర్ణంగా అక్సెప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి అది గీతా జయంతి రోజు నుంచి మీరు ప్రారంభం చేయండి బర్త్డే గిఫ్ట్ ఇస్తాం కదండి అలా గీత పుట్టినరోజుకి గీతకి గిఫ్ట్ ఏంటి అని అంటే మేము సంవత్సరం లోపల గీత చదువుతాము అని ఒక సంకల్పం తీసుకోవటమే గీతకి మనం ఇచ్చే ఆ గిఫ్ట్ అనమాట